వచ్చింది చూడండి. Peach with I mean peach pink with మంచి గ్రీన్ కాంబినేషన్ వచ్చింది.
వర్క్లో మనకి బాగుంది
బనారస్ I mean పట్టు వచ్చింది చూడండి. సో ఇది మంచి ఫ్యాషన్, మనకి హై ప్రైజెస్ లో దొరుకుతుంది అనమాట. సో అట్లా కాకుండా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ఇస్తున్నారు.
చూస్తున్నారు వీళ్ళు మనకి.
సో మొత్తం అంతా కూడా చూస్తే చూడండి. సో మనకి 3D print వచ్చింది మొత్తం బార్డర్ లో. అండ్ ఇక్కడ కూడా I mean పైన కూడా కింద కూడా వచ్చింది. హాయ్ హలో నమస్తే, welcome back to my channel Hiranya Pedamallu. ఈ రోజు మనం వచ్చేసాము Gayatri textiles కి అనమాట. సో ఎగ్జాక్ట్ Address వచ్చేసి మనకి Pragathi nagar చెరువు రైట్ సైడ్ తిరిగి థర్డ్ లెఫ్ట్ సెకండ్ రైట్ లో ఉంటుంది అనమాట మనకి Gayatri textiles అని. సో మనకి షాప్ Address వచ్చేసి నేనైతే డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ వీడియో చివరి వరకు అయితే చూసేయండి, ఎందుకంటే మనకి Clearance sale అనేది నడుస్తుంది, దసరా వస్తుంది కాబట్టి. సో మొత్తం అంతా కూడా వీడియో అయితే స్కిప్ చేసుకోకుండా చూడండి, విత్ ప్రైజెస్ ఇస్తాను నేను మీకు. సో ముందుగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. యా, మనం ఫస్ట్ వచ్చేసి కోరా ఎంబ్రాయిడరీలో చూస్తున్నాము. సో యాక్చువల్లీ మనకి బడ్జెట్ ఫ్రెండ్లో ఉన్నాయండి శారీస్ అన్ని కూడా. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే వీడియో చివరిలో అయితే Clearance sale sarees చూపిస్తాను. సో వీడియో స్కిప్ చేసుకోకుండా చూడండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. సో ఫస్ట్ వచ్చేసి కోరా ఎంబ్రాయిడరీ శారీస్. సో చూసారు ఇక్కడ చివరంతా కూడా మంచి ఎంబ్రాయిడరీతో మనకి వర్క్ వచ్చింది అంతా కూడా. సో ఇందులో కలర్స్ ఉన్నాయి కదా. ఓకే, మనకి ఇందులో వచ్చేసి మనకి 4 కలర్స్ ఉన్నాయి. సో ఇక్కడ చూస్తే చూడండి మంచి బేబీ పింక్ వచ్చింది శారీ. అండ్ ఇంకా 2 కలర్స్ పిస్తా గ్రీన్ వచ్చింది. అండ్ ఇంకా కొంచెం బ్లూ షేడ్ లోకి అనమాట. సో గ్రే అండ్ బ్లూ షేడ్ లో ఉన్న శారీ ఒకటి వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి మనకి దీని ప్రైస్ వచ్చేసి 1375 అనమాట. శారీ కలర్స్ అయితే 4 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చూద్దాం మనం ఫస్ట్ అయితే కోరా ఎంబ్రాయిడరీ చూసాం కదా. సో ఇప్పుడు వచ్చేసి మనం కోటా ఎంబ్రాయిడరీలో చూస్తున్నాము. సో మొత్తం అంతా కూడా ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వచ్చింది. అండ్ చివరి చూడండి కట్ వచ్చింది చూసారా. సో స్కాలప్ లాగా వచ్చింది మనకి. ఇది మంచి ఫ్యాషన్ అనమాట ఇప్పుడైతే. సో ఇందులో మనకి కలర్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. ఇందులో చూస్తే వన్ మోర్ కలర్ అనమాట. ఇవి శాంపుల్ పీస్ అనమాట. మనకి కావాలంటే తెప్పిస్తారు కదా. సో కావాలంటే మనకి తెప్పిస్తారు. అండ్ ఆన్లైన్ ఆర్డర్స్ కూడా ఉన్నాయన్నమాట. ఈ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను మీకు. సో ఇందులోని కోటా ఎంబ్రాయిడరీలోని వన్ మోర్ స్టైల్ అనమాట. ఇది వచ్చేసి మనకి. సో ఇక్కడ చూసారా కొంచెం వన్ మోర్ స్టైల్ చిన్నగా కింద పైతానీ బోర్డర్ లాగా వచ్చింది చూడండి. సో ఇందులో మనకి కలర్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి వన్ మోర్ కలర్ క్రీమ్ వచ్చింది. అండ్ లెమన్ ఎల్లో కూడా ఉండింది మనకి ఇందులో. ఇది lemon yellow. And one more green కూడా, I mean Lux green అంటారు కదా, సో అట్లా వచ్చింది అనమాట. ఇది వన్ మోర్ కలర్. టోటల్లీ మనకి ఇందులో 4 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓకే, మనకి వీటి ప్రైస్ వచ్చేసి 1450 అనమాట.
1450, 1470,
ఇంకొకటి ఇందాకటిది 1475. సో ఇది వచ్చేసి మనకి 1450 అన్నాను కదా. అండ్ ఫస్ట్ చూపించాను కదా శారీ, ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకైతే 1475 అనమాట ఈ శారీ ప్రైస్ అయితే కనుక.
70.
అండ్ ఇప్పుడు వచ్చేసి మనం కోటాలోనే రెయిన్బో కలర్స్ చూస్తున్నాము. సో ఇది చూసారా మొత్తం చాలా కలర్స్ వచ్చి రెయిన్బో కలర్స్ వచ్చి మనకి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది. సో ఇక్కడ చూస్తే ఇది బ్లౌజ్ అన్నమాట. మనకి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వచ్చింది. అండ్ ఇందులో మనకి చాలా అవైలబిలిటీ ఉన్నాయి చూడండి. సో కొంచెం కలర్స్ డిఫరెన్సెస్ ఉంటాయి. So same quality. And దీని ప్రైస్ వచ్చేసి మనకి 950 పడుతుంది అనమాట. సో కోటాలోనే మొత్తం శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ వచ్చి స్కాలప్ వచ్చిన శారీస్ కూడా ఉన్నాయి ఇక్కడ. సో ఇది చూడండి, మనకి మొత్తం అంతా కూడా డిజిటల్ ప్రింట్ వచ్చింది శారీ. సరే, డిజిటల్ ప్రింట్ వచ్చింది మొత్తం శారీ అంతా కూడా. అండ్ మనకి స్కాలప్ వచ్చింది చూడండి, ఇదంతా కూడా స్కాలప్ వచ్చింది మొత్తం అబ్జర్వ్ చేసి చూడండి, స్కాలప్ వచ్చింది. ఇందులో మనకి వన్ మోర్ కలర్ అవైలబిలిటీ ఉంది చూడండి. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. సో బ్లౌజ్ వచ్చేసి అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి, మంచి నీట్ గా ఇచ్చారు బ్లౌజ్ అయితే. అండ్ ఇందులో మనకి వన్ మోర్ కలర్ అవైలబిలిటీ ఉంది. సో ఇది వచ్చేసి మనకి లక్స్ గ్రీన్ లాగా సంథింగ్ ఆ గ్రీన్ షేడ్ లో ఉంది. And one more blue sari ఉంది. సో ఇవి కూడా ప్రైస్ వచ్చేసి మనకి 950 రూపీస్ మాత్రమే అన్నమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం సెమీ టస్సర్ చూస్తున్నాము విత్ అక్కడక్కడ ఫ్లోరల్ ప్రింట్ ఫ్లవర్స్ వచ్చినాయి చూస్తే. సో చూడండి, ఇదంతా కూడా మనకి అక్కడక్కడ ఫ్లవర్స్ వచ్చి కింద బోర్డర్ దగ్గర మనకి కొంచెం హైలైట్ గా వచ్చింది అనమాట ప్రింట్. సో ఇది వచ్చేసి మనకి మొత్తం శారీ ఇట్లా ఉంటుంది. అండ్ మనకి పళ్ళు వచ్చేసి చూడండి, మంచి హెవీ పళ్ళు ఇచ్చారు చూడండి ఇక్కడ. సో ఎంత కూడా మంచి పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి డార్క్ ఆనియన్ కలర్ ఇచ్చారు చూడండి. సో ఇది వచ్చి మనకి డార్క్ ఆనియన్ కలర్. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 950 పడుతుంది. సో ఇందులో మనకి కలర్స్ ఉన్నాయి అబ్జర్వ్ చేస్తే. సో చూడండి, ఇక్కడ మనకి పిస్తా గ్రీన్ కలర్ లో ఒక కలర్ ఉండింది and grey colour. So pastel colours ఇష్టపడుతూ ఉంటారు కదా కొంతమంది, సో ఆ కలర్స్ లో వస్తాయి అన్నమాట ఇవన్నీ కూడా. సో ఇవన్నీ కూడా మనకి 950 ప్రైస్ రేంజెస్ లో ఉన్నాయి. ఇందులో 4 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ ఇప్పుడు వచ్చేసి కతాన్ పట్టు శారీస్ చూపిస్తున్నాను. సో నాకైతే కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది, అందుకనే వేర్ చేసి మరి చూపిస్తున్నాను నేను. సో బ్లాక్ అండ్ పింక్ కాంబినేషన్ లో వచ్చింది. అండ్ వీళ్ళకైతే హిట్ అయిన శారీ అన్నమాట, చాలా సేల్ చేశారంట. సో మనకి ఏమేం కలర్స్ కావాలి, ఏం కావాలంటే కూడా మనకి వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. సో మీకు కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని నేను డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేసిన నెంబర్ కి వాట్సాప్ చేయొచ్చు. సో ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి, చూపిస్తాను మీకు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి రెడ్ కలర్ చూస్తున్నాం, red with Lux green combination. And next వచ్చేసి నేరేడు పండు విత్ డార్క్ గ్రీన్ అన్నమాట. సో అదొక కలర్. చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూస్తే. ఇక్కడ చూడండి, మనకి peach with blue violet colour combination వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి pink with Lux green combination. And ఇది వచ్చేసి పీచ్ విత్ డార్క్. ఆల్రెడీ ఇందులో చూసాం 2 టైప్స్ ఆఫ్ పీచ్ కలర్స్ ఉన్నాయి చూడండి ఇక్కడ. సో ఇది కొంచెం లైట్ వచ్చింది, ఇది కొంచెం డార్క్ వచ్చింది అబ్జర్వ్ చేస్తే చూడండి. సో ఇది కొంచెం లైట్, ఇది కొంచెం డార్క్ వచ్చింది. అండ్ లైట్ వైలెట్ లో శారీ అన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకి పీచ్ అండ్ క్రీమ్ వైట్ లో శారీ. చాలా కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 2200 రూపీస్ అయితే పడుతుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి ప్రీమియం రోమన్ సిల్క్ చూస్తున్నాము. శారీ మొత్తం కూడా చూస్తే మనకి మంచి మంచి డిజిటల్ ప్రింట్ ఫ్లవర్స్ వచ్చినాయి. అండ్ మనకి కింద బార్డర్ కూడా మంచి బార్డర్, జరీ బార్డరే వచ్చింది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అన్నమాట. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఇదంతా కూడా మంచి పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి కొంచెం లైట్ షేడ్ లో, సారీ కొంచెం డార్క్ షేడ్ లో వచ్చింది. This the blouse అన్నమాట. సో మనకి ఇందులో కలర్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి, చూపిస్తాను మీకు కలర్స్ వచ్చేసి. సో ఇందులో కలర్స్ వచ్చేసి మనకి బేబీ పింక్ లో కలర్ వచ్చింది.
మంచి ఫాలింగ్ శారీలా ఉందండి. చాలా ముట్టుకుంటే జారిపోయేలా ఉందన్నమాట. మెటీరియల్ అయితే చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మనకి one more colour, light cream colour. And ఇది వచ్చేసి మనకి గ్రే కలర్. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 1350 అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం సిల్క్ కోటలో శారీస్ చూస్తున్నాం. సో ఇదంతా కూడా ఆల్ ఓవర్ మనకి ఫ్లోరల్ ప్రింట్ ఫ్లవర్స్ వచ్చినాయి మొత్తం అంతా కూడా చూస్తే. సో ఇందులో మనకి మంచి బార్డర్ అయితే మంచి హెవీగా ఉండింది అండ్ క్లాసిక్ గా కూడా ఉండింది మనకి శారీ అయితే కూడా. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు అన్నమాట. ఇది పళ్ళు. మనకి బ్లౌజ్ వచ్చేసి మనకి కొంచెం డార్క్ లో బ్లౌజ్ వచ్చింది చూడండి. ఇందులో కూడా మనకి కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ అయితే ప్రైస్ అయితే నిజంగా 1000 లోపు శారీలా అనిపిస్తుంది, అలా అనిపించట్లే కదా. కానీ దీని ప్రైస్ వచ్చేసి మనకి 970 పడుతుంది అనమాట. సో ఇందులో మనకి కలర్స్ చూడండి, చాలా కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి ఆనియన్ కలర్ శారీ. అండ్ ఇది వచ్చేసి మంచి పిస్తా గ్రీన్ లో కొంచెం షేడ్స్ డిఫరెంట్ లా శారీ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి కొంచెం peach colour and brown colour mixed sari అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి ఎల్లో. ఇందులో చాలా కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. మనం ఆఫ్లైన్ స్టోర్ కూడా మీరు విజిట్ చేయొచ్చు. సో అడ్రస్ అనేది డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం షాడో ఫ్యాబ్రిక్ లో చూస్తున్నాము. సో మంచి థిన్ ఫ్యాబ్రిక్ వచ్చింది, చాలా బాగుంది శారీ అయితే. మనకి గోవులు కూడా ఇప్పుడు మంచి ఫ్యాషన్ కాబట్టి చూడండి మొత్తం అంతా గోవులు శారీ వచ్చింది. అక్కడక్కడ లోటస్ లో ప్రింట్ వచ్చింది మనకి. ఇది వచ్చేసి మనకి పళ్ళు అన్నమాట. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి మొత్తం అన్ని కూడా లోటస్ లో వచ్చింది చూడండి. కొంచెం డార్క్ షేడ్ లోటస్ వచ్చింది. సో ఇది కూడా 1000 లోపు శారీ అండి, 999 కి మాత్రమే వస్తుంది. సో వీళ్ళైతే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనకి ఇంత మంచి ప్రైస్ లో వస్తున్నాయి అనమాట శారీస్. సో మనకి ఇందులో కలర్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి, చూపిస్తాను మీకు. సో కలర్స్ వచ్చేసి మనకి బేబీ పింక్ లో శారీ వచ్చింది. I mean baby pink కాదు కానీ కొంచెం ఆనియన్ కలర్ లో వచ్చింది అనమాట. సో ఇది వచ్చేసి మనకి పిస్తా గ్రీన్. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి గ్రే కలర్ అనమాట. సో ఈ కలర్స్ లో అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ ప్రైస్ వచ్చేసి 999 రూపీస్. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం 3D కోట చూస్తున్నాము. సో మొత్తం అంతా కూడా చూస్తే చూడండి. సో మనకి 3D print వచ్చింది మొత్తం బార్డర్ లో. అండ్ ఇక్కడ కూడా పైన కూడా కింద కూడా వచ్చింది. అండ్ మనకి ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. సో చూడండి ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి కొంచెం డార్క్ కలర్ బ్లౌజ్ వచ్చింది చూడండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా బార్డర్ చూడండి, బార్డర్ లో కూడా మనకి ప్రింట్ ఇచ్చారు, 3D print ఇచ్చారు. సో ఇందులో మనకి కలర్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి, అబ్జర్వ్ చేస్తే చూడండి. ఇవన్నీ కూడా కలర్స్ నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను వీడియోలో, చాలా కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి చూడండి వీళ్ళ దగ్గర. సో మనకి ఇక్కడ కొంచెం ప్రింట్ చేంజ్ అయింది చూడండి. సో ఇక్కడ ఫ్లోరల్ ఇచ్చింది, ఇక్కడ వేరే ఫ్లవర్ లో వచ్చింది అనమాట. సో చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 2025 రూపీస్ అనమాట మనకి. అండ్ ఇది వచ్చేసి మనం కోటా కదా, కోటాలో కట్ వర్క్ శారీస్ కూడా ఉన్నాయి, చూపిస్తాను అవి కూడా. సో ఇది వచ్చేసి మనకి కోటాలో కట్ వర్క్. సో ఇక్కడ చూడండి మనకి ఇదంతా కూడా కట్ వర్క్ వచ్చింది, కోటాలోని కట్ వర్క్ వచ్చింది. సో ఇదంతా కూడా శారీ అన్నమాట. లైన్స్ వచ్చింది చూడండి, అబ్జర్వ్ చేస్తే మనకి ఇక్కడ చూస్తే మనకి లైన్స్ రాలేదు. సో ఎక్స్ట్రా జరీ లైన్స్ కూడా వచ్చినాయి. లైన్స్ కూడా మంచి ఫ్యాషన్ కదా ఇప్పుడు. సో లైన్స్ ఎక్కువ కడుతున్నాం కాబట్టి వచ్చేసి మనకి పళ్ళు. సో పళ్ళు వచ్చింది. అండ్ ఇంకా బ్లౌజ్ వచ్చేసి మనకి ఫ్లోరల్ బ్లౌజ్ వచ్చింది చూడండి. ఇందులో కలర్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి ఒక colour with violet and red combination వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి pink with blue. And next వచ్చేసి Lux green with pink.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి లక్స్ గ్రీన్, కొంచెం బ్లూ విత్ ఎల్లో వచ్చింది అనమాట. అండ్ దీని ప్రైస్ 2800 రూపీస్ అనమాట. కట్ వర్క్ అయితే భలే లుక్ ఉంది చూడండి. సో చాలా I mean cut work fashion కాబట్టి మంచి ఏ ఏజ్ వాళ్ళైనా ప్రిఫర్ చేసుకోవచ్చు. ఇట్లా కట్ వర్క్ వస్తే యంగ్ వన్స్ కూడా కట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. మనం చూస్తున్నాము బనారస్ బ్రాసో శారీస్ అనమాట. బ్రాసో మంచి ట్రెండ్ లో ఉండింది కదా. సో అండ్ మనకి ఇక్కడ చూడండి, మనకి cut print I mean cut work లో మనకి బనారస్ I mean పట్టు వచ్చింది చూడండి. సో ఇది మంచి ఫ్యాషన్ మనకి హై ప్రైజెస్ లో దొరుకుతుంది అనమాట. సో అట్లా కాకుండా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ఇస్తున్నారు వీళ్ళు మనకి. ఇదంతా కూడా బ్రాసో శారీ. అండ్ పళ్ళు వచ్చేసి మనకి మంచి పళ్ళు వచ్చింది చూడండి, డార్క్ పళ్ళు వచ్చింది. సో మనకి బార్డర్ కలరే పళ్ళు వస్తుంది కాబట్టి చూడండి, ఇది పళ్ళు. అండ్ ఇది వచ్చేసి మనకి మొత్తం ఆల్ ఓవర్ బ్రాసో వచ్చింది, I mean sorry Banaras వచ్చింది చూడండి మొత్తం బ్లౌజ్ అంతా కూడా. ఇందులో మనకి చాలా కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ దీని ప్రైస్ 2800 వస్తుంది అనమాట. సో ఇందులో మనకి చాలా కలర్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా కలర్సే. బార్డర్ మంచి డార్క్ కలర్ వచ్చింది, పైన మంచి I mean pastel colours లో వచ్చింది అనమాట మొత్తం అంతా కూడా చూడండి. ఇందులో చాలా కలర్స్ అవైలబిలిటీ. అండ్ ఇది వచ్చేసి మనకి వన్ మోర్ డిజైన్ అబ్జర్వ్ చేయండి ఇక్కడ. సో ఇది కొంచెం వేరే డిజైన్ లో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకి వేరే డిజైన్ వచ్చింది. ఇందులో కలర్స్ ఈ డిజైన్ లో కూడా మనకి చాలా కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా కలర్స్. ప్రైస్ వచ్చేసి 2800 రూపీస్ అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం డిజిటల్ డోలా చూస్తున్నాము. సో ఇది వచ్చేసి మనకి డిజైనర్ పీస్ లాగా అనమాట. సో ఒకటి రిపీట్ ఒకటి ఉండవండి, మంచి యూనిక్ పీస్ లా ఉంటాయి మనకి. సో ఇది చూడండి, మంచి పిస్తా గ్రీన్ వచ్చి మనకి బోర్డర్ అంతా కూడా మంచి పింక్ వచ్చింది చూడండి. లైన్స్ గ్యాప్ బోర్డర్ వచ్చి మంచిగా 3 లైన్స్ లో జరీలా వచ్చింది. అండ్ మనకి ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట, మంచి పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఫ్లోరల్ లో వచ్చింది అంటే బ్లౌజ్ చూడండి. సో దీనికి కూడా మంచిగా బార్డర్ ఇచ్చారు. సో హ్యాండ్స్ కి ఈజీగా వేసుకోవచ్చు, కొంచెం గ్రాండ్ లుక్ కూడా వస్తుంది. సో ఇందులో మనకి కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి చూడండి. సో చెప్పాను కదా డిజైనర్ పీస్ లా ఉంటాయి అని చెప్పాను కదా. సో ఇది చూడండి. సో దీనికి దీనికి కూడా చాలా డిఫరెన్స్ ఉంది చూడండి. డిజైన్ మారింది, కలర్ చేంజ్ అయ్యేటప్పటికి డిజైన్ కూడా మారింది మనకి. అందులో మళ్ళీ ఇంకొక వేరే డిజైన్ అన్నమాట. సో యూనిక్ గా ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా కలర్స్ యూనిక్ గా ఉన్నాయి, మనకి ప్యాటర్న్ కూడా డిఫరెంట్ గా ఉండింది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 1100 రూపీస్ మాత్రమే అన్నమాట. ఇందులో అయితే మనకైతే డిజైనర్ వేర్ లానే ఉంది అనమాట. సో సింగిల్ పీస్ ఒకదానికి ఒకటి సంబంధం లేదు. సో డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. సో అందులో అన్నమాట కలర్స్ చూడండి, చాలా బాగున్నాయి చూడండి కలర్స్ అయితే. ఇవి కూడా మనకి ఏ ఏజ్ వాళ్ళైనా ప్రిఫర్ చేసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్ ఉంది శారీ. సో ట్రావెలింగ్ కి అండ్ ఇంకా కొంచెం దూరం దూరం ట్రిప్స్ కి వెళ్ళినా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది మనకి ఇవి. సో ఇవన్నీ కూడా కలర్స్ చూడండి, చాలా బాగున్నాయి. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ, మంచి బడ్జెట్ లో వస్తున్నాయి. సో అరౌండ్ 700 కి మనకి శారీ అయితే వస్తుంది. And these are the colours. And ఇప్పుడు వచ్చేసి మనం బనారస్ టస్సర్ శారీస్ లో, టస్సర్ సిల్క్ శారీస్ లో చూస్తున్నాము. సో మంచి కలర్ కాంబినేషన్ వచ్చింది చూడండి. Peach with I mean peach pink with మంచి గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. చాలా బాగుంది చూడండి శారీ కలర్ కాంబినేషన్ అదిరింది. అండ్ జరీ మొత్తం అంతా కూడా జరీ వచ్చింది. ఇది చూసారా, ఇదంతా కూడా మంచి పళ్ళు వచ్చింది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదే కదా బ్లౌజ్. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అన్నమాట. సో బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది కాబట్టి మంచి యూనిక్ గా అనిపిస్తుంది. అండ్ ఇందులో మనకి కలర్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. సో ఇది చూడండి, కలర్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ చూడండి. సో ఇవన్నీ కూడా అవే అన్నమాట. అండ్ వీళ్ళు వచ్చేసి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఓన్ థాట్స్ తో మనకైతే డిజైన్ చేస్తున్నారు అనమాట, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 2900 రూపీస్ ఉందన్నమాట. ఇవన్నీ కూడా మనకి కలర్సే. అండ్ మనకి ఇందులో వన్ మోర్ ఆఫర్ ఏంటంటే హోల్సేల్ ప్రైస్ కే ఇస్తారండి, మనకి బల్క్ లో కూడా ఇస్తారు. సో మీరు వెళ్ళి సేల్ చేసుకోవచ్చు అనమాట వేరే చోట. సో అట్లా ఉంటుంది అనమాట. అందుకే ప్రైస్ మనకి అంత తక్కువలో వస్తున్నాయి. ఇవన్నీ కూడా మనకి కలర్స్ అనమాట. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం Zimicchu sarees చూస్తున్నాము. చూడండి ఎంత బాగుందో మెటీరియల్ అయితే. సో అలా పట్టుకుంటే అలా జారిపోతుంది అనమాట, అంత బాగుంది. అండ్ మనకి ఇందులో ఫ్రాక్స్ కానీ డ్రెస్సెస్ కానీ మనం డిజైన్ చేసుకోవచ్చు. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 1100 అనమాట. సో అందులో కలర్స్ ఉన్నాయి చూడండి కిందన. సో బ్లాక్ అండ్ ఇంకా గ్రీన్ అండ్ ఇంకా క్రీమ్, చాలా కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఇంకా కలర్స్ ఉన్నాయన్నమాట. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి 1100. నిజంగా మెటీరియల్ అయితే చాలా బాగుంది అండ్ చాలా షైనీగా ఉండింది. మనకి మిడీస్ కానీ ఫ్రాక్స్, క్రాప్ టాప్స్ ఇట్లా ఏదైనా డిజైన్ చేసుకోవచ్చు మనము. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం సెమీ కతాన్ పట్టులో చూస్తున్నాము. సో మంచి డిఫరెంట్ డిజైన్ వచ్చింది చూడండి. మొత్తం అంతా కూడా మనకి లైన్స్ లా డిజైన్ వచ్చి అక్కడక్కడ బుట్టి వచ్చింది. అండ్ మనకి ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. సో చూడండి ఇదంతా కూడా మంచి పళ్ళు వచ్చింది. అండ్ బోర్డర్ వచ్చేసి కొంచెం డిఫరెంట్ గా ఇచ్చే చూడండి. బోర్డర్ అయితే వైలెట్ కలర్ వచ్చింది. ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఆల్ ఓవర్ వచ్చింది అనమాట. బ్లౌజ్ చూడండి కొంచెం చాలా డిఫరెంట్ గా ఉండింది. Orange, I mean peach colour with pink combination వచ్చింది. మనకి ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి, అవైలబిలిటీ ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి వన్ మోర్ కలర్ అనమాట. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ ఇది వచ్చేసి మనకి శారీ అనమాట. ఇదంతా కూడా శారీ వస్తుంది. ఇది పళ్ళు అండ్ బార్డర్ వచ్చేసి మనకి పింక్ బార్డర్ వచ్చింది. అండ్ అందులోనే మనకి వన్ మోర్ కలర్ అనమాట. ఇది వచ్చేసి మంచి మస్టర్డ్ ఎల్లో అంటారు కదా, సో ఆ కలర్ వచ్చింది. మస్టర్డ్ ఎల్లో వచ్చి మనకి ఇదంతా కూడా మంచి బార్డర్ వచ్చి ఇది వచ్చేసి మనకి పళ్ళు అనమాట. లైక్ ఇది పళ్ళు, యా ఇది పళ్ళు అనమాట మనకి. అండ్ ఇందులోనే ఇదే మెటీరియల్ మనకి అండ్ చెప్పాను కదా కతాన్ సిల్క్ లోనే మనకి ఇంకొక మోడల్ అని చెప్పాను కదా, ఇది వచ్చేసి ఆల్ ఓవర్ అనమాట. So all over floral, I mean all over print వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు చూడండి ఇక్కడ. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు ఇక్కడ అండ్ ఇది పళ్ళు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అనమాట. So this the blouse. Blouse different border వచ్చింది చూడండి, కొంచెం వైలెట్ లో బార్డర్ చాలా బాగా ఇచ్చారు, కొంచెం డిఫరెంట్ కాంబినేషన్ అయింది. సో ఇందులో మనకి చాలా కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి, నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. సో ఇందులో వన్ మోర్ కలర్ చూడండి, ఆరెంజ్ అండ్ వైలెట్ కాంబినేషన్ మంచి బ్రైట్ కలర్ లో ఉంది. అండ్ మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్ ఉంది. చాలా I mean ఈజీగా ఎవరైనా కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా శారీ ఈజీగా ప్లీట్ చేసుకోవచ్చు అనమాట, అంత బాగుంది. అండ్ దీని ప్రైస్ కూడా వచ్చేసి మనకి 1100 మాత్రమే. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం Clearance sale చూస్తున్నాము. సో ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పాను కదా clearance sale videos, I mean sarees కూడా చూపిస్తాను. సో ఇవన్నీ కూడా మన క్లియరెన్స్ సేల్లో ఉన్న sarees అండ్ 1000 బిలో sarees అనమాట. చాలా I mean రీజనబుల్గా అనిపించింది నాకు. సో అందులో కొన్ని శారీస్ చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి మనకి ఏం ఫ్యాబ్రిక్ అండి?
టిష్యూ లెనిన్ అనమాట. సో మనకి ఇవి వచ్చేసి మనకి టిష్యూ లెనిన్ శారీస్, మంచి షైన్ అవుతుంది మెటీరియల్. మనకి ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి. సో కొన్ని మాత్రమే నేను మీకు చూపిస్తున్నాను ఇందులో చూడండి. సో ఇవన్నీ కూడా మనకి టిష్యూ లెనిన్లో శారీస్ అనమాట. కలర్స్ చూడండి, చాలా ఉన్నాయి కలర్స్ అయితే మనకి ఇక్కడ. సో ఇది మనకి కొంచెం డిఫరెంట్, ఇది కూడా సేమ్ ప్రైజా? ప్రైస్ వచ్చేసి ఇవి 1000 రూపీస్. సో ఇది వచ్చి మనకి 1000 రూపీస్లో కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట చూస్తే. సో ఇవన్నీ కూడా అవే. అండ్ ఇందులో కూడా చూడండి కొంచెం వేరేగా అనిపిస్తుంది వర్క్ వచ్చేసి మనకి. ఇట్లా చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో, మనకి కొన్ని మాత్రమే చూపిస్తున్నాం మనం వీడియోలో. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం ఫ్యాన్సీ టిష్యూలో చూస్తున్నాము. సో 2 వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ చూస్తే చూడండి. ఇవి వచ్చేసి మనకి 650లో శారీస్ అనమాట. ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా అవే కలర్స్ అనమాట. మనకి డైలీ వేర్ యూస్ చేయొచ్చు, ట్రావెలింగ్కి యూస్ చేయొచ్చు, ఇంకా ఎట్లా అన్నా యూస్ చేసుకోవచ్చు మనము. సో ట్రిప్కి వెళ్ళినా సరదాగా అలాంటప్పుడు యూస్ చేసుకోవచ్చు. అండ్ ఏ ఏజ్ వాళ్ళైనా ప్రిఫర్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా కలర్స్. అండ్ ఇందులో టిష్యూలోనే కొంచెం ఫ్యాన్సీగా ఉన్న sarees and double colour combinations వచ్చింది, కొంచెం వర్క్ వచ్చింది చూడండి, ఆల్ ఓవర్ వర్క్. సో అందులో శారీస్ చూడండి, I mean అందులో కలర్స్ అనమాట ఇవన్నీ కూడా. సో కొన్ని కొన్ని మాత్రమే పెట్టారు మనకి, వీడియో అయితే లెందీ అయిపోతుందని. ఇవి ప్రైస్ వచ్చేసి మనకి ఇవి వచ్చేసి మనకి 750 అండ్ ఇవి వచ్చేసి మనకి 650లో శారీస్. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం ప్యూర్ లెనిన్లో చూస్తున్నాము శారీస్. సో 700 రూపీస్ మాత్రమే అనమాట, క్లియరెన్స్ అని చెప్పాను కదా. సో అందులో కలర్స్ చూడండి ఇక్కడ. సో రెడ్ ఉంది అండ్ ఇంకా బ్లూ అండ్ ఇంకా చిల్లీ రెడ్ అనమాట ఇది. అండ్ వచ్చేసి బ్లాక్. మనకి ఇంకా కలర్స్ చాలా అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ డిఫరెంట్ డిజైన్స్ లెనిన్స్లో కూడా మనం ఎక్కువగా పెద్దవాళ్ళు కట్టుకుంటూ ఉంటారు కదా, సో వాళ్ళకి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి ఇందులో. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ వచ్చేసి 700. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం కుబేర్ పట్టులో శారీస్ చూస్తున్నాము. సో ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అనమాట. ఇంకా ఉన్నాయి మనకి శారీస్ అయితే. సో ఇది వచ్చేసి మనకి dark brown with yellow combination వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లూ విత్ గ్రీన్ అండ్ ఇది వచ్చేసి మనకి పింక్ విత్ బ్లూ అనమాట. సో ఇంకా కలర్స్ అవైలబిలిటీ. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 650 అనమాట. మంచి గ్రాండ్గా లుక్ ఉండింది అండ్ మంచి బడ్జెట్లో వస్తుంది అనమాట, ఓన్లీ 650 రూపీస్. అండ్ ఇవి వచ్చేసి మనకి డైలీ వేర్ సిల్క్ శారీస్ అనమాట. సో చాలా కలెక్షన్ ఉంది, కొన్ని మాత్రం చూపిస్తున్నాను. ఓన్లీ 500 అనమాట. సో మనం డైలీ వేర్ యూస్ చేసుకోవచ్చు శారీస్ అయితే. చాలా కలర్స్ ఉన్నాయి చూడండి, ఇవన్నీ కూడా అవే అనమాట. ఓన్లీ 500. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం క్లియరెన్స్ సేల్లోనే బెనారస్ శారీస్లో మనకి 1000 to 1500 మధ్యలో ఉన్న శారీస్ అన్నీ చూస్తున్నాము. సో ఇక్కడ ఉన్నవన్నీ అవే అనమాట శారీస్. చాలా కలర్స్ ఉన్నాయి. సో నేను వచ్చి కలర్కి వచ్చి 1 2 1 2 అలా పెట్టాను అనమాట. సో వచ్చేసి మనకి ఆర్గాంజా శారీస్ అనమాట. 1000 అబోవ్ ఉంటుంది, 1000 to 15 మధ్యలో ఉంటుంది. సో ఇందులో మనకి చూడండి కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి ఇందులో. సో కలర్స్ బాగున్నాయి అండ్ లైట్ వెయిట్ ఉంది శారీ మొత్తం అంతా కూడా. అండ్ ఇది వచ్చేసి మనకి బెనారస్ శారీస్లో చూడండి లైన్స్ శారీస్ అనమాట. ఇవి వచ్చేసి మనకి స్ట్రైట్ లైన్స్, ఇవి వచ్చేసి మనకి అడ్డం అంటారు కదా, సో ఆ లైన్స్ వచ్చినాయి చూడండి. సో ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. అన్నీ చూపించడం అంటే కష్టం అవుతుంది కదా వీడియో అయితే, అందుకని కొన్ని కొన్ని మాత్రమే చూపిస్తున్నాను నేను. ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి చూడండి బెనారస్ శారీస్లో. సో ఇది స్ట్రైట్ లైన్ వచ్చింది, ఇది ఆల్ ఓవర్ లాగా లైన్స్ వచ్చినాయి చూడండి. అండ్ ఇది వచ్చేసి మనకి హారిజన్ I mean అడ్డంగా అంటారు కదా, సో ఆ లైన్స్ అనమాట ఇవి కూడా. సో ఇవన్నీ కూడా అవే శారీస్, చాలా కలెక్షన్ ఉంది ఇక్కడ. సో ఇవన్నీ కూడా మనకి 1000 to 1500 saris అనమాట మనకి ఇందులో. అండ్ ఇంకోటి వెరైటీ చూపిస్తున్నాను ఇక్కడ. ఇది వచ్చేసి మనకి కోటా కదా, జరీ కోట. సో జరీ కోటాలో శారీ, ఇవి కూడా 1500 లోపే శారీ.
1400. ఓకే. అండ్ ఇందులో మనకి డిఫరెన్స్ చూడండి, పైతానీ బార్డర్ వచ్చింది చూడండి. ఇక్కడ కోటాలో శారీస్ ఇది వేరే టైప్ ఆఫ్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి పైతానీ బార్డర్ వచ్చింది. సో ఇవన్నీ కూడా డిఫరెంట్ స్టైల్ ఉన్నాయి. చాలా కలెక్షన్ ఉందండి వీళ్ళ దగ్గర. Clearance sale చాలా బాగుంది. అండ్ దసరా వరకే అనమాట మనకి Clearance sale అనేది. సో ఫాస్ట్గా వచ్చి గ్రాప్ చేసేసుకోండి. మనకి Clearance sale అన్నాం కదా. సో ఇక్కడ ఉన్న 2 ర్యాక్స్ కూడా, సో ఇదొక ర్యాక్ ఇదొక ర్యాక్ మనకి 1000 బిలో శారీస్ ఉన్నాయి. అండ్ ఈ ర్యాక్ వచ్చేసి 2000 బిలో శారీస్ అనమాట. మనకి ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లోనే ఉన్నాయి. చాలా స్టాక్ ఉండింది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే 250 నుంచి స్టార్టింగ్ అన్నాం కదా శారీస్ వచ్చేసి. సో ఇవి వచ్చేసి మనకి డైలీ శారీస్ చాలా ఉన్నాయి చూడండి. ఈ రెండు కూడా అంటే ఇందులో కొన్ని మాత్రమే చూపిస్తున్నాను నేను. ఇందులో 2 శారీస్ మనకి డైలీ వేర్ అనే యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా శారీస్ ఉన్నాయి, అవి చూపిస్తాను ఇక్కడ నేను. ఇది వచ్చేసి మనకి ఎంత ప్రైస్? ఓకే, ఇవి వచ్చేసి మనకి 350లో శారీస్. శాంపిల్ పీసెస్ చూపిస్తున్నాను నేను మాత్రమే. సో ఇవి వచ్చేసి మనకి 350 రూపీస్ శారీస్. అంటే మనం పెట్టుబడికి చిన్నగా పెట్టుబడి పెట్టుకోవడానికి కూడా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది 450లో శారీ కదా. ఇది వచ్చేసి మనకి 480లో శారీ అనమాట. మనకి చాలా కలెక్షన్ ఉంది 480లో కూడా. సో ఇది ఒక శారీ. అండ్ ఇది వచ్చేసి మనకి 750 కదా, 800. ఓకే, మనకి ఇది వచ్చేసి మనకి 800లో శారీ. చాలా బాగుంది మెటీరియల్ అయితే. మనకి 800లో శారీ అనమాట ఇది. అండ్ ఇప్పుడు వచ్చేసి మనము 500 to 1000 మధ్యలో శారీస్ చూస్తున్నాము. అయానా సిల్క్ శారీస్ అనమాట. కొంచెం డిఫరెంట్ ఉన్నాయి కాబట్టి కలర్ కాంబినేషన్ నేను 3 శారీస్ పట్టుకొచ్చాను. సో చాలా డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. అండ్ ఇందులో మనం నెక్స్ట్ చూస్తున్నాము, ఇవి వచ్చేసి మనకి 1000 పైన. ఓకే, 1000 to 2000 మధ్యలో శారీస్ అనమాట ఇవి వచ్చేసి. సో మంచి గ్రాండ్గా ఉండింది శారీ మొత్తం కూడా గోల్డ్ వచ్చి మనకి కింద పింక్లో మంచి బార్డర్ వచ్చింది. అండ్ అందులో కలర్స్ అనమాట మనకి. ఇది వచ్చేసి మనకి పీచ్ విత్ పింక్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి లక్స్ గ్రీన్ విత్ ఆరెంజ్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి 2000 బిలో శారీస్ అనమాట ఇవి. అండ్ ఇవి వచ్చేసి మనము చందేరిలో శారీస్ చూస్తున్నాము. సో ఇవి కూడా మంచి బడ్జెట్లో వచ్చినాయి. సో నాకు నచ్చి కలర్ చూపిస్తున్నాను మీకు. బ్లాక్ అంటే గర్ల్స్కి ఇష్టం లేకుండా ఉంటుందా, చాలా ఇష్టం కదా. సో అందులో అనమాట. సో ఇవి వచ్చేసి మనకి ప్రైస్ 600, 600లో శారీస్ అనమాట. 600 to 700 మధ్యలో ఉంటుంది శారీ ప్రైస్. కలర్స్ అయితే ఇందులో కలర్స్ అయితే రాలేదు కానీ బ్లాక్ అయితే మంచి క్లాసీ ఉంది కలర్స్. అండ్ చందేరిలో శారీస్ చూస్తున్నాం మనము. ఇది వచ్చేసి మంచి క్రీమ్ కలర్లో చూడండి, 2 డిజైన్స్ వచ్చినాయి మీరు చూస్తే. ఇక్కడ వచ్చేసి మనకి ఆల్ ఓవర్ వచ్చింది అది. అండ్ ఇది వచ్చేసి మనకి అక్కడక్కడ ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి. సో చందేరిలో శారీస్. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 1400, ఓన్లీ 1400. సో క్లాసీగా ఉన్నాయి శారీస్ అయితే మనకి. అండ్ నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి రా సిల్క్లో శారీస్ చూస్తున్నాము. ఇది కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్కే వచ్చింది. సో రా సిల్క్లో శారీస్ ఇక్కడ చూడండి, మంచి డబుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. సో ఎల్లో విత్ రెడ్ వచ్చింది, మంచి బ్రైట్గా ఉండింది కలర్ అయితే. సో ఇందులోనే మనకి ఇంకొక స్టైల్లో ఇంకొక కలర్ అనమాట. So royal blue with green వచ్చింది. సో ఇదంతా కూడా వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది చూస్తే. ఇవి కూడా మంచి బడ్జెట్ ఫ్రెండ్లో శారీస్, 1000 to 1500 మధ్యలోనే ఉంటాయి ఈ శారీస్ అన్నీ కూడా.
Yeah, this is the video. So నా వీడియో అయితే చూసారు కదా, మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. మన Pragathi nagarలో ఇంత మంచి బడ్జెట్ ఫ్రెండ్లో వస్తున్నాయండి శారీస్. అండ్ Clearance sale అనేది మనకి దసరా వరకు కూడా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా గ్రాబ్ చేసేసుకోండి. సో కాంటాక్ట్ డీటెయిల్స్ అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను విత్ షాప్ Address కూడా. అండ్ మనకి వాట్సాప్ నెంబర్ ఇవన్నీ కూడా వాట్సాప్కి పింగ్ చేస్తే మనకి ఏమైనా కలర్ నచ్చి ఏదైనా నచ్చితే మీరు వీడియోలో స్క్రీన్ షాట్ తీసుకుని ఆ నెంబర్కి పంపించండి. సో మీకైతే అవైలబుల్లా లేదా ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ కూడా వచ్చేస్తాయి. సో ఇది నా వీడియో. నా వీడియో నచ్చితే కనుక please do like, share and subscribe. So like చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. నా వీడియో ఇంకొంతమందికి ప్రమోట్ అవుతుంది అండ్ ఇంకొంతమందికి తెలుస్తుంది అనమాట షాప్ అది గురించి. Watching, keep supporting. Bye.